ఊబకాయాన్ని, షుగర్ని రెండింటిని నియంత్రించే మౌంజారో ఇంజెక్షన్ మన దేశంలోకి వచ్చేసింది. మవుంజ్ మౌంజారో ఇంజెక్షన్ అనమాట. మౌంజారో ఇంజెక్షన్ ఏకకాలంలో రెండింటిని నియంత్రించగలదన్నమాట, ఊబకాయం, షుగర్ని. అంటే ఒకేసారి ఒకే మందుతోటి ఊబకాయం, షుగరు రెండు అవుట్ అనమాట. ఈ మౌంజారో ఇంజెక్షన్ మన దేశంలో అందుబాటులో వచ్చిందన్నమాట. దీని ధర నెలకు పదిహేడు వేల వరకు, పదిహేడు వేల ఐదు వందల వరకు ఖర్చుతో ఉంటుందన్నమాట. ఇది ఎలా పనిచేస్తుందంటే వారానికి ఒక ఇంజెక్షన్ రూపంలో తీసుకుంటే అటు బరువు తగ్గడంతో పాటు ఇది మధుమేహాన్ని కూడా అదుపులో ఉంచే ఔషధం అనమాట. ఈ ఈ ఔషధం మౌంజారో ఇది మొదటిది అనమాట. ఇది glucose dependent insulin tropic polypeptide అంటే G I P, glucagon like peptide one అంటే జిఎల్పి వన్ అనే హార్మోన్ రిసెప్టార్లను ప్రేరణ ద్వారా ద్వారా, అంటే మన శరీరంలోనే కొన్ని రసాయనాలు ఉంటాయన్నమాట. వాటి పేర్లు ఏంటంటే glucose dependent insulin tropical polypeptide అన్నమాట దీని పేరు. ఇది జిఐ వన్ అనమాట, జిఐపి వన్ అంటారు దీన్ని. అలాగే గ్లూకాగాన్ లైక్ పెప్టైడ్ వన్, ఇది జిఎల్పి వన్ అనమాట. ఈ హార్మోన్లు రసపాట్లను ప్రేరేపించడం ద్వారా బరువును, చక్కెర మోతాదును నియంత్రిస్తుంది అనమాట. ఈ ట్యా ఈ ఇంజెక్షన్, ఈ మౌంజారో ఇంజెక్షన్ అనమాట అని ఈ కంపెనీ చెబుతుంది అనమాట. ఎలి ఎలీ లిల్లీ అనే కంపెనీ చెబుతుంది అనమాట. ప్రస్తుతం ఈ మందు విషయంలో భారత్లో ఏ స్థానిక కంపెనీలతో కూడా భాగస్వామ్యం కుదుర్చుకోలేదని కూడా ఈ కంపెనీ చెప్తుంది. క్లినికల్ ట్రయల్స్లో భాగంగా డెబ్బై రెండు వారాల పాటు ఎంపిక చేసిన వ్యక్తులకు తగిన ఆహారము, వ్యాయామంతో పాటు ఈ మౌంజా ఔషధాన్ని ఇచ్చి పరిశీలించామని కూడా చెప్తుందన్నమాట. ఈ మందు పదిహేను ఎంజీ మోతాదులు ఇచ్చిన వారు ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది కిలోలు బరువు తగ్గారని, ఫైవ్ ఎంజీ మోతాదు ఇచ్చిన వారు పదిహేను పాయింట్ నాలుగు కిలోలు బరువు తగ్గారని కూడా తెలుపుతుంది అనమాట. భారతీయులు స్థూలకాయము, టైప్ టూ డయాబెటీస్ బాధపడే వారి సంఖ్య చాలా ఎక్కువ. వారందరికీ ప్రయోజనం కలిగించేలా భారతీయ ప్రభుత్వం వర్గాలతో ఇక్కడ కంపెనీల సహకారంతో ఈ మందుపై అవగాహన కల్పించడం మేము ప్రయత్నిస్తామని Eli Lilly India president general manager అయిన విన్సెంటో టక్కర్ పేర్కొంటున్నారు అనమాట. ఇప్పుడు ఏకకాలంలోని రెండింటిని తగ్గించే ఫార్మా అమెరికా ఫార్మా దిగ్గజమైన ఎలీ లిల్లీ అభివృద్ధి చేసిన ఔషధం అనమాట. ఇది నెలకి నెలకు సగటున పదిహేడు వేల ఐదు వందల రూపాయలు ఖర్చు అవుతుందన్నమాట. అమెరికాలో అమ్మే ధరలో ఐదో వంతుకే ఇక్కడ విడుదల చేశారన్నమాట. ఊబకాయ నియంత్రణ కోసం మరిన్ని ఔషధాలు కూడా అందుబాటులో ఉన్నాయి. తప్పనిసరిగా వైద్య పర్యవేక్షణలోనే వీటిని వాడాలని నిపుణులు చెప్తున్నారు. ఎన్ని ఔషధ ఎన్ని ఔషధాలు వాడినా జీవనశైలి మార్పులతో మంచి ఫలితాలు ఉంటా వస్తాయని డాక్టర్లు కూడా చెప్తారన్నమాట. భారత్లో ఏటేటా ఊబకాయ శాతం పెరిగిపోతుంది. తద్వారా మధుమేహ బాధితులు వారిని పరివర్తన ఎక్కువగా ఉంటున్నారు. దేశంలో సుమారు పది కోట్ల మంది వరకు మధుమేహ బాధితులు ఉన్నట్టు అంచనా. అదే సమయంలో జనాభాలో ఆరు పాయింట్ ఐదు శాతం మంది ఊబకాయంతో బాధపడుతున్నారు. వీరిలో సగం మందికి పైగా వారికి ఎలాంటి చికిత్స తీసుకోవడం లేదని పలు అధ్యయనాలు తెలిపారు. సరైన ఔషధం అందుబాటులో లేకపోవడం, అవగాహన లేని కారణంగా ఇలాంటి ఇలాంటి జబ్బులు పెరుగుతున్నాయన్నమాట. ఇలాంటి నేపథ్యంలో మన దేశంలోకి ఈ మౌంజారో అంటే ఈ టెర్జాపటైడ్ పేరిట స్థూలకాయ మధుమేహాన్ని నియంత్రించే ఔషధం అనమాట. ఇది టెర్జాపటైడ్ దీని పేరు. అందుబాటులోకి వచ్చిన వచ్చిందని అమెరికా చెందిన ప్రముఖ ఔషధ సంస్థ ఏలీ లిల్లీ ఈ ఔషధాన్ని అభివృద్ధి చేసిందని, ఇప్పటికే అమెరికా, యూరోప్ దేశాల్లో గుర్తింపు పొందిన ఈ ఔషధాన్ని తాజాగా భారత్లో ప్రవేశపెట్టినట్టు, ఊబకాయంతో పాటు మధుమేహాన్ని ఏకాలం నియంత్రించగల ఈ ఔషధం అనేక మంది బాధితులు ఆశాకిరణం కాగలదని మార్కెట్ వర్గాలు చెప్తున్నాయన్నమాట. అలాగే ఈ మౌంజారో ఔషధాన్ని ఇంజక్షన్ రూపంలో వారానికి ఒక మోతాదు తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మన దేశంలో ఔషధాలు కాస్మెటిక్ నియంత్రణ సంస్థ అయిన Central Drug Standard Control Organisation అంటే సిడిఎస్సిఓ ఆమోదంతో దీని ధరను రెండు పాయింట్ ఐదు ఎంజీని మూడు వేల ఐదు వందల రూపాయలు గాను, ఫైవ్ ఎంజీని నాలుగు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలుగా నిర్ణయించినమాట. అంటే ఒక నెలకు పద్నాలుగు వేల రూపాయల నుంచి పదిహేను వేల వరకు ఖర్చు అయ్యే అవకాశం అనమాట. వ్యక్తుల బరువు, ఆరోగ్య స్థితి, ఇతర అంశాల ఆధారంగా ఎంత మోతాదులో ఇవ్వాలనేది వైద్యులు నిర్ణయిస్తారన్నమాట. దానికి అనుగుణంగా నెలవారీ ఖర్చులతో హెచ్చుతగ్గులు ఉంటాయి. నిజానికి ఈ ఔషధాన్ని మన దేశంలో తక్కువ ధరకే తెచ్చారు. యూఎస్లో దీని ధర దీనికి నెలకు వెయ్యి నుంచి పన్నెండు వందల డాలర్లు ఖర్చు అవుతుందన్నమాట. అంటే మన కరెన్సీలో ఎనభై ఆరు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుందన్నమాట అమెరికాలో అయితే. భారత పరిస్థితులు అనుగుణంగా బాధితులపై పెద్దగా భారం పడకుండా విలువ విలువకు తగిన ప్రయోజనం చేకూర్చేలా ధరను ధరను నిర్ణయించామని ఎలీ లిల్లీ కంపెనీ చెబుతుందన్నమాట. అంటే అమెరికాలో లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఖర్చు అవుతుంది. అదే మరి భారత్లో అయితే నెలకు పదిహేడు వేల ఐదు వందలు పదిహేడు వేలు అనమాట. ఇది వారానికి ఒక ఇంజక్షన్ రూపంలో తీసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు మరిన్ని మందులు ఉన్నాయన్నమాట. బరువును తగ్గించి కొన్ని రకాల మందులు ఇప్పటికే భారతదేశంలో అందుబాటులో ఉన్నాయి. నోవా నార్డిస్క్ కంపెనీకి చెందిన లైబెల్ రైబెల్సర్ ఔషధం మూడేళ్ళ కిందట అంటే రెండు వేల ఇరవై రెండు నుంచి జనవరి నుంచి ఇక్కడ వినియోగంలో ఉంది భారత్లో. అంటే నోవా నార్డిస్క్ కంపెనీ రైబెలాన్స్ ఔషధం అనమాట. ఇది రెండు వేల ఇరవై నుంచి జనవరి నుంచి భారత్లో దొరుకుతుంది. ఇది ఇప్పటికే యాంటీ ఒబేసిటీ మందుల మార్కెట్లో అరవై ఐదు శాతాన్ని చేజిక్కించుకుంది. ఇప్పుడు అరవై శాతం మందులు ఇదే దీన్నే వాడుతున్నమాట. అదిలాగే డ్యూలాగ్లూటైడ్, అల్లిస్టాటు, లిరాగ్లూటైడ్ వంటి బ్రాండ్లు కూడా వినియోగంలో ఉన్నాయి. మరోవైపు ఇదే తరహా చెందిన సెమాగ్లూటైడ్ ఔషధం పేటెంట్ కాలవ్యవధికి వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చితో ముగినుంది. అప్పుడు దాన్ని జనరిక్ మందుగా తయారు చేసి ఇందుకు భారత ప్రముఖ ఔషధ కంపెనీలు కూడా సిద్ధంగా అన్నమాట. అంటే రెండు వేల ఇరవై ఆరు మార్చి కల్లాను సెమాగ్లూటైడ్కి పేటెంట్ తగ్గి కాలవ్యవధి పోతుంది. ఆ ఏడాది నుంచి దాన్ని జనరిక్ మందుగా తయారు చేసి భారత కంపెనీ ఇవ్వచ్చు అనమాట. అతి తక్కువ ధరలో అందుబాటులో వచ్చే అవకాశం ఉందన్నమాట ఈ ఔషధం కూడాను. ఇలాంటి మందులు భారత్లో ప్రస్తుతం ఉన్నాయన్నమాట. అంటే నోవానాటిస్ మందు, రెబాల్సెన్స్, అలాగే డ్యూలాగ్లూటైన్, ఆర్లిస్టాటు, లేరా లేరా గ్లూటైన్ బ్రాండ్లు కూడా అందుబాటులో. అలాగే సెమాగ్లూటైన్ వస్తుంది కూడా భవిష్యత్తులో ఒక సంవత్సరం తర్వాత రావాలన్నమాట. ఇప్పుడు ఇది వందల కోట్ల మార్కెట్ అనమాట భారత్లో. ఫార్మాటెక్ వంటి మార్కెట్ రీసెర్చ్ సంస్థల అంచనా ప్రకారం భారత్లో యాంటీ ఒబేసిటీ మందుల డిమాండ్ వేగంగా పెరుగుతుంది. ఈ తరహా మందుల మార్కెట్ రెండు వేల ఇరవైలో నూట ముప్పై ఏడు కోట్ల రూపాయలుగా ఉండగా రెండు వేల ఇరవై నాటికి ఐదు వందల ముప్పై ఐదు కోట్లకి పెరిగింది. ఇది మరింత పెరుగుతుందని మార్కెట్ విశ్లేషకులు చెప్తున్నారన్నమాట. అందుకని దీని గురించి మన డాక్టర్లు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. సీనియర్ కార్డియాలజిస్టులు, సీనియర్ రీప్లేస్మెంట్ సర్జన్లు ఇలాంటి వాళ్ళు, నెక్స్ట్ ఏమో సీనియర్ బెరియాట్రిక్ సర్జన్లు ఏమంటున్నారో ఒకసారి చూద్దాం. ఇప్పుడు భారత్లో మధుమేహం, స్థూలకాయం సమస్య వేగంగా పెరుగుతుంది. ఈ క్రమంలో మౌంజారో మందు ఆశాజనకంగా కనిపిస్తుంది. షుగర్ను తగ్గించడంతో కాదు, బరువును కూడా నియంత్రించడంతో మంచి ఫలితాలు చూపుతుంది. అయితే ఇది ఒకటే మ్యాజిక్ పిల్ కాదు, తప్పుడు భావన అనమాట. ఇది మ్యాజిక్ పిల్ అనుకోవడం మనం తప్పు. దీర్ఘకాలంగా ఈ మందు ఎలా పనిచేస్తుందో ఇంకా పూర్తి సమాచారం లేదు. దీనికి తోడు కొన్ని దుష్పరిణామాలు కూడా ఉండొచ్చు. అందుకే ఈ మందుని ఎవరైనా వాడాలనుకున్న వైద్య పరీక్షలు మాత్రమే వినియోగించాలి. జీవనశైలి మార్పులు, ఆరోగ్యమైన ఆహారం, వ్యాయామం వంటివి కూడా ఈ మందుతో పాటు తప్పనిసరిగా చేయాలి. అప్పుడే మంచి ఫలితాలు ఉంటాయన్నమాట. మౌంజారో మందును కేవలం డాక్టర్ పర్యవేక్షణలో వాడాల్సి ఉంటుంది. బరువు తగ్గడానికి ఇవ్వాల్సిన మోతాదు, డయాబెటీస్ నియంత్రణ ఇచ్చిన మోతాదు వేరువేరుగా ఉంటాయి. కాబట్టి ఇది డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ప్రకారం వాడాల్సిన మందు. బరువు తగ్గించే మందులతో పాటు డయాబెటీస్ నియంత్రించే ఈ తరహా మందులు ఎప్పటికీ అందుబాటులో ఉన్నాయి. వీటిలో మౌంజారో ఔషధం ప్రపంచవ్యాప్తంగా మంచి కాస్త గుర్తింపు పొందింది. స్థూలకాయం, అధిక బరువు కారణంగా మోకాళ్ళ నొప్పులు, మోకాళ్ళ అరుగుదలతో పాటు diabetes, hypertension, sleep apnoea వంటి రెండు వందల రకాల ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఉన్న మంచి మందులతో మంచి మరో రెప్యూడ్ రెప్యూటెడ్ బ్రాండ్ కావడంతో, అంటే ఇప్పటికే మంచి మందులు ఉన్నాయి, దాంతోపాటు మంచి రెప్యూటెడ్ బ్రాండ్ కావడంతో ఎల్లి వాళ్ళ ఔషధం ప్రత్యామ్నాయంగా అవుతుందని రీప్లేస్మెంట్ సర్జన్ కూడా చెప్తున్నారు అనమాట. అలాగే మౌంజారో వారానికి ఒకసారి ఇంజక్షన్ రూపంలో తీసుకోవాల్సిన మందు. స్థూలకాయంతో పాటు టైప్ టూ డయాబెటీస్ ఉన్నవారు వాడాల్సిన ఔషధం. బాడీ మాస్ ఇండెక్స్ ముప్పై కంటే ఎక్కువ ఉండి డయాబెటీస్ ఉన్న వారికి ఉపయోగపడుతుంది. Kidney, gall bladder, C M gas ఇన్స్టిల్ సమస్యలు ఉన్నవారు వాడకపోవడం మంచిది. టైప్ వన్ డయాబెటీస్ మనిషి పనిచేయదు. టైప్ వన్ డయాబెటీస్కి పనిచేయదు. కొంతమంది సెలెక్టెడ్ పాపులేషన్ మాత్రమే ఉపయోగించే ఔషధం అని కాబట్టి వైద్య పర్యవేక్షణలో వారి సూచన మేరకు మాత్రం దీన్ని వాడాలని చెప్తున్నారు అనమాట. అలాగే మౌంజారో అధికారికంగా భారత్లో ప్రవేశపెట్టారు, అధికారికంగా ప్రవేశపెట్టారు. ఇప్పటికీ విదేశాలను తెప్పించుకుని వాడిన వాళ్ళు ఉన్నారు. ఇందులో బరువు తగ్గడానికి జిఐపి, జీపీఎల్ అనే హార్మోన్ ఆధారంగా జరుగుతుంది. బెరియాట్రిక్ సర్జరీతో పాటు సర్జరీతో పాటు రెండు వందల పైగా బరువు నియంత్రించే హార్మోన్లలో మార్పులు వస్తాయి.
అందులో ముఖ్యమైనది జిఎల్పి వన్ జీపీఐ. సాధారణంగా ఇన్సులిన్ ఆధారితంగా చక్కెరను నియంత్రించినప్పుడు బరువు పెరగడం జరుగుతుంది. కానీ ఈ ఔషధంతో ఇటు చక్కెరను అదుపులో ఉంచడం, అటు బరువును తగ్గించడం, ఈ రెండు జరుగుతాయి. ఇది చాలా వరకు సురక్షితమైనదే. కొందరిలో మాత్రమే వికారం, వాంతులు, నీళ్ళు విరేచనాలు, ఆకలి తగ్గట్టు, మలబద్ధకం, కడుపు నొప్పి వంటి సమస్యలు, అరుదుగా కళ్ళు మసకబారడం, కిడ్నీ సమస్యలు, గాల్ బ్లాడర్ సమస్యలు, cataract, thyroid, cancer, severe allergic allergic reaction వంటివి రావచ్చు. కాబట్టి డాక్టర్ పర్యవేక్షణలోనే మనం వాడాలి ఇది. ఎందుకంటే ఇది అందరికీ మంచిదే, కానీ కొంతమంది మట్టుకి ఇలాంటి ప్రభావం రావచ్చు అనమాట. అందుకనే నిజానికి బరువు తగ్గడం కొందరు తమ జీవనశైలి మార్పులతో ఆహార నియంత్రణతో బరువు తగ్గుతారు. ప్రాణాంతకమైన మార్బిడ్ ఒబేసిటీ ఉన్నవారికి బెరియాట్రిక్స్ చికిత్స తప్పదు. కానీ కొందరిలో అటు మార్బిడ్ ఒబేసిటీ కాకుండా ఇటు జీవనశైలి మార్పులతో బరువు తగ్గకుండా ఇబ్బంది పడుతుంటారు. ఇలాంటి వారికి ఈ ఔషధం మంచిది. ఇక బెరియాట్రిక్ చికిత్స తర్వాత కూడా బరువు పెరుగుతున్నప్పుడు ఈ మెడిసిన్ వాడ వాడవచ్చు. బరువు తగ్గడం, చక్కెర నియంత్రణ రెండు జరుగుతాయి కదా అంటూ ఎవరు పడితే వారు వాడడం మంచిది సార్ కాదు. లైఫ్ స్టైల్ మార్పులతో బరువు తగ్గడం అనేది ఎవరు ఎప్పటికైనా మంచిది. జీవనశైలి మార్పుతో ఫలితాలు కనిపించినప్పుడు దీన్ని ఒక ఉత్ప్రేరకంగా అంటే కిక్ స్టార్ట్గా వాడచ్చు. తగ్గిన బరువును అలాగే కొనసాగించడానికి జీవనశైలి మార్పులు అనుసరించడమే ఆరోగ్యకరం అదనమాట. ఒక మందు ఊబకాయ షుగర్ను అవుట్ చేస్తుంది అనమాట. ఇది భారత్లో వచ్చింది.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.